Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఇంట్లోనే టూటీ ఫ్రూటీలు ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసినా సరే బయట కొన్న టేస్టే వస్తుందండి. మనం బయట కొంటూ ఉంటాము, కానీ కొన్న తర్వాత ఎన్ని రోజులు కూడా ఉండవండి, చాలా తొందరగా ఖాళీ అయిపోతూ ఉంటాయి కదా. చక్కగా ఈ విధంగా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే 6 మంత్స్ అయినా యూస్ చేసుకోవచ్చండి. ఒకేసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకొని బిస్కెట్స్లో కానీ లేదంటే ఏదైనా సలాడ్స్లో, డిజర్ట్స్లో యూస్ చేయండి. అయితే ముందుగా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ఈ టూటీ ఫ్రూటీలు చేయడం కోసం పచ్చి బొప్పాయిని తీసుకోవాలండి. నేనైతే ఇవి చేయడం కోసం 2 పచ్చి బొప్పాయిలని తీసుకున్నాను. ఏమాత్రం పండకూడదండి, బాగా పచ్చిగా ఉన్న బొప్పాయిని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీనికి ఉన్న పైన మూడిక ఉంటుంది కదా, దానిని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పాలు బాగా వస్తాయండి, పచ్చిది మనం తీసుకున్నాం కాబట్టి. వాటిని వాష్ చేసుకొని పైన తొక్కని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా తొక్క తీసిన తర్వాత కూడా బాగా కడగాలండి, ఎందుకంటే మనం బాగా పచ్చిది తీసుకున్నాం కాబట్టి పాలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి బాగా వాష్ చేసుకొని తీసుకోండి. నేను తీసుకున్న 2 బొప్పాయిలు కూడా చూసారు కదండి, ఇలా పీల్ ఆఫ్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా బొప్పాయిని మధ్యలోకి హాఫ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూసారు కదండి, వీడియోలో చూపించినట్టుగా దాని మూడికని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిని మళ్ళీ హాఫ్కి కట్ చేసుకొని మనం దానిలో ఉన్న చిన్న చిన్న సీడ్స్ని తీసేసుకోవాలి. చూసారు కదండి, నార్మల్గా పండిన బొప్పాయి అయితే బ్లాక్ కలర్ సీడ్స్ ఉంటాయి. మనం పచ్చిది తీసుకున్న ఈ విధంగా చిన్న చిన్న గింజలు లాంటివి ఉంటాయి, వాటిని తీసేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న సైజులో స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే మనకి టూటీ ఫ్రూటీలు మంచి షేప్లో వస్తాయి. చూసారు కదండి, ఇదే విధంగా బొప్పాయి ముక్కలు అన్నీ కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను తీసుకున్న 2 బొప్పాయిలకి ఈ విధంగా ఇన్ని ముక్కలు వచ్చాయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ని కొద్దిగా రోలింగ్ బాయిలింగ్ అయిన వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బొప్పాయి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో వీటిని 50% కుక్ అయిన వరకు కూడా కుక్ చేసుకోవాలి. మనం ఈ విధంగా కుక్ చేస్తూ ఉన్నప్పుడు మధ్యలో చూసారు కదండి, ఈ విధంగా పైన నురుగులాగా వస్తుంది. ఇలా వచ్చిన నురుగుని పక్కకు తీసేసుకోవాలి. పచ్చి బొప్పాయి కదండి, మనం ఎంత బాగా వాష్ చేసినా సరే పాలు ఎంతో కొంత ఉంటాయి. అదే ఈ విధంగా నురుగులాగా వస్తుంది కాబట్టి దాన్ని తీసేసుకోవాలి. ఆ నురుగు ఉంచామంటే మనం చేసుకున్న టూటీ ఫ్రూటీలు అనేవి చేదుగా వస్తాయండి, కాబట్టి ఆ నురుగుని తీసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒక 50% కుక్ అయిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక స్ట్రైనర్లోకి యాడ్ చేసేసుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత దీనిపైన ఏమీ చల్లనీళ్ళు వేయకూడదండి. కొన్ని కొన్ని అయితే మనం చల్లనీళ్ళు వేస్తాం కదా, ఈ బొప్పాయి ముక్కలకు మాత్రం ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒక జల్లెడలో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి 2 కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత షుగర్ని చక్కగా కరిగించుకోవాలి. షుగర్ చూసారు కదండి, కరిగి చక్కగా ఈ విధంగా బబుల్స్ లాగా వచ్చినప్పుడు దీనిలోకి మనం ముందుగా కుక్ చేసుకున్నాం కదండి బొప్పాయి ముక్కల్ని, వాటిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ వాటర్లోకి బొప్పాయి ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత వీటిని మరొక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేయడం వల్ల బొప్పాయి ముక్కలు అనేవి షుగర్ని చక్కగా అబ్జార్బ్ చేసుకుంటాయి. ఇప్పుడు కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకుంటే మనకి చక్కగా బొప్పాయి ముక్కలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేస్తే బొప్పాయి ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. చూసారు కదా, ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా పాకం అనేది స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బొప్పాయి ముక్కల్ని 2 ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకుంటున్నానండి నేను. మీ దగ్గర ఎల్లో ఫుడ్ కలర్ కూడా అవైలబుల్గా ఉంటే 3 కలర్స్గా చేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా బొప్పాయి ముక్కలన్నీ వేసుకున్న తర్వాత దానిలో ఉన్న షుగర్ సిరప్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం చేసుకునే టూటీ ఫ్రూటీలు మరింత ఫ్లేవర్గా రావడం కోసం కొద్దిగా వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి రెడ్ ఫుడ్ కలరు, అలాగే వేరొక బౌల్లోకి గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కూడా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రెండు కలర్స్ని కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిపైన మూత పెట్టుకొని ఓవర్ నైట్ వీటిని పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల షుగర్ సిరప్ అనేది ముక్కలు బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి. చూసారు కదండి, ఎర్లీ మార్నింగ్ చూసేలాగా షుగర్ సిరప్ చక్కగా బొప్పాయి ముక్కలు అబ్జార్బ్ చేసేసుకున్నాయి. టూటీ ఫ్రూటీలు కూడా చూడండి చక్కగా కొద్దిగా పెద్ద సైజులో అవుతాయి. ఇలా మనం చేసుకోవడం వల్ల ఎంతో పర్ఫెక్ట్గా చక్కగా మనకి రెండు కలర్స్ టూటీ ఫ్రూటీలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ని పెట్టుకొని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా టిష్యూ పేపర్ పైన యాడ్ చేయడం వల్ల దానిలో ఇంకా ఏమైనా సరే షుగర్ సిరప్ తేమ లాంటిది ఏమైనా ఉన్నా సరే టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. కాబట్టి ఈ విధంగా టిష్యూ పేపర్ పైన వేసుకొని అన్నీ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
అదేవిధంగా గ్రీన్ ఫుడ్ కలర్లో మనం చేసుకున్న టూటీ ఫ్రూటీలను కూడా వేరొక ప్లేట్లో టిష్యూ పేపర్ని వేసుకొని దానిపైన వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక 12 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. మనం 12 అవర్స్ పక్కన పెట్టుకుంటే చూడండి, టూటీ ఫ్రూటీలు అనేవి చక్కగా మనకి ఈ విధంగా పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతాయి. చూడండి, రెడ్ ఫుడ్ కలర్వి ఈ విధంగా పొడిగా రెడీ అయిపోయాయి. చూడడానికి అయితే చాలా బాగుంటాయండి. మనం దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చు వీటిని. అలాగే గ్రీన్ ఫుడ్ కలర్ కూడా చూడండి, టూటీ ఫ్రూటీలు ఎంతో చక్కగా మనకి రెడీ అయిపోయాయి. ఈ టూటీ ఫ్రూటీలు మనం ఐస్ క్రీమ్స్ కానీ కస్టర్డ్స్ కానీ లేదంటే tutti Frutti కుకీస్ చేస్తూ ఉంటారు కదా, వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ విధంగా రెడీ చేసుకున్న వాటిని ఎయిర్ టైట్గా ఉన్న బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు కూడా చక్కగా ఫ్రెష్గానే ఉంటాయి. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ఈ విధంగా పచ్చి బొప్పాయితో ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం అచ్చం మనం బయట కొన్నట్టే వస్తాయి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మరెన్నో interesting tasty and healthy recipes చాలా ఉన్నాయండి. ఇంకా ఎవరైనా వాచ్ చేయకపోతే తప్పకుండా వీడియోస్ వాచ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.